Colonel Sophia Qureshi Operation Sindoor ద్వారా ప్రపంచానికి సుపరిచితమైనటువంటి మిలిటరీ కమాండర్ సోఫియా ఖురేషిపై మధ్యప్రదేశ్ మంత్రి Vijay Shah చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు దేశం ప్రపంచం అంతా కలకలం రేపుతున్నాయి. అత్యంత ధైర్య సాహసోపేతాలతోటి SophiaQureshi కానీ SophiaQureshi కుటుంబ చరిత్ర అంతా చూసినా మిలిటరీకి డెడికేట్ అయి పనిచేసినటువంటి కుటుంబం మీద ఒక మంత్రి స్థాయిలో అత్యంత దుర్మార్గంగా చేసినటువంటి వ్యాఖ్యలు ఈరోజు మనం తలదించుకునే పరిస్థితి ఉన్నాయి. అతను చేసిన వ్యాఖ్యలు SophiaQureshi ఉగ్రవాదులకు చెల్లెలు అని సంబోధిస్తూ మాట్లాడాడు. అంటే టెర్రరిస్టుల సిస్టర్ అని చెప్పాడు. ఇంత దారుణమైనటువంటి కామెంట్లు చేసినటువంటి మధ్యప్రదేశ్ మంత్రి ఈరోజు కూడా దాని నుంచి తప్పు జరిగిందనే పద్ధతిలో ఆయన ఆలోచించట్లేదు. దీని మీద Supreme Court సుమోటోగా కేసు తీసుకొని Supreme Court నోటీసులు ఇచ్చి అతని మీద మందలించిన తర్వాత ఈరోజు Supreme Court దగ్గరకు వచ్చి ఎవరికైనా ఇబ్బంది పెట్టుంటే నా వ్యాఖ్యలు నేను వెనక్కి తీసుకుంటున్నాను పద్ధతిలో చెప్పి చెప్పనట్టుగా తన క్షమాపణలు చెప్పారు. ఈ విషయం Supreme Court ఏ నిన్న కోర్టులో ఈ కేసు జరుగుతున్న సందర్భంగా చెప్పింది. ఈ రకమైన ముసలి కన్నీరు మాకు అక్కర్లేదు, మీరు మాట్లాడిన మాటలు జాతి తలదించుకునేలా ఉన్నాయి. కేసుల నుంచి తప్పించుకోవడం కోసం మీరు ఏదో రకంగా క్షమాపణలు చెప్పినట్టు నాటకాలు ఆడడాన్ని మేము అంగీకరించట్లేదు. మీకు నిజాయితీ ఉంటే సీరియస్గా తప్పు చేసినాను అనుకుంటే మీ క్షమాపణ చెప్పే తీరు ఈ రకంగా ఉండదు అని చెప్పి తీవ్రంగా అక్షింతలు వేస్తూ మంత్రి గారి క్షమాపణల్ని మేము స్వీకరించట్లేదు, అతని మీద కేసు నమోదు చేయండి, అతని మీద మిగతా ఇన్వెస్టిగేషన్ చేయండి, ఎటువంటి పరిస్థితుల్లో ఈ రకమైన వ్యాఖ్యల్ని దేశంలో విద్వేషాలు రెచ్చగొట్టే ఈ వ్యాఖ్యల్ని అంగీకరించకూడదని చెప్పి దేశమంతా ఒకవైపు యునైటెడ్గా terrorism మీద పోరాడుతుంటే ఇలాంటి వ్యక్తులు దేశానికి చెడ్డ పేరు తెస్తున్నారని చెప్పి Supreme Court తీవ్రంగా మందలించి మధ్యప్రదేశ్ గవర్నమెంట్కి అతని మీద ఇమీడియట్గా కేసు నమోదు చేయడమే కాదు, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి, సిట్ ఏర్పాటు చేసి దాని ద్వారా విచారణ జరపాలన్నది. అంతేకాదు సిట్లో ఆ రాష్ట్రానికి సంబంధించిన ఉన్నత అధికారులే కాదు, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన అధికారులను కూడా, అందులో మహిళా అధికారులు కూడా ఉండాలి, ఆ రకమైన పద్ధతిలో విచారణ జరపండి అని చెప్పి Supreme Court తీవ్రంగా మందలించినటువంటి పరిస్థితి. ఇది ఒకవైపు ఈ దేశమంతా ఉగ్రవాదం మీద పోరాడుతున్నాం, పాకిస్తాన్తో ఘర్షణల నేపథ్యంలో ఈ రకంగా ఒక వీరోచితంగా మన మిలిటరీ తరఫున నిలబడ్డటువంటి ఒక కమాండర్ని ఈ రకమైన ఒక మంత్రి ఈ రకం కించపరిస్తే అక్కడున్న బీజేపీ మధ్యప్రదేశ్ ప్రభుత్వం అతన్ని మంత్రి పదవిని తొలగించడం కానీ, అతని మీద చర్య తీసుకోవడం కానీ, ఈరోజు దేశంలో ఉన్న ప్రధానమైనటువంటి రాజకీయ అధికారంలో ఉన్న పార్టీ అతన్ని మందలించినటువంటి పరిస్థితి కూడా లేదు. అంటే ఏ తప్పులు చేసినా వెనకేసుకొచ్చే పరిస్థితి కనపడుతుంది, లేదా చూసి చూడనట్టుగా వదిలేసేది, లేదంటే ఒక లైటర్గా ఒక కామెంట్ చేసి వదిలేసే పరిస్థితి మనకు కనపడుతుంది. ఇంత దారుణమైనటువంటి పరిస్థితి దేశంలో ఈరోజు మనకు. అంటే మన వాళ్ళైతే ఎన్ని తప్పులు చేసినా పర్వాలేదు, కానీ అదే ఇతరులు చిన్న కామెంట్లు చేసినా, చిన్న విమర్శలు చేసినా దేశద్రోహ కేసులు పెడుతున్నారు. దానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ Haryana Ashoka University లో Professor Ali మహమూదాబాద్ అనే వ్యక్తి ఈ టెర్రరిస్టుల దాడులు జరిగిన తర్వాత అతను ఒక ఫేస్బుక్లో ఒక పోస్ట్ చేశాడు. ఆ పోస్ట్ మీద ఈరోజు అతని మీద లోకల్గా ఉన్న బీజేపీ కార్యకర్త అతని మీద పోలీస్ స్టేషన్లో కేసు పెడితే అతని మీద దేశద్రోహం కేసు పెట్టి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. Professor Ali Ashoka University లో ఆయన పొలిటికల్ సైన్స్ హిస్టరీకి హెడ్ ఆఫ్ the department. అతనికి రాజకీయ అన్ని విషయాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. అతను పెట్టిన పోస్ట్ ఎవరైనా చూస్తే అందులో ఒక చిన్న తప్పు కూడా చూడలేరు. అందులో కొన్ని సూచనలు, సలహాలు, చిన్న విమర్శలు ఇవి ఉన్నాయి. ఇవన్నీ దేశంలో అనేక మంది దీని మీద యుద్ధం గురించి కానీ లేదంటే టెర్రరిస్టుల దాడి మీద కానీ స్పందించిన తీరులో అతను చాలా అమోఘంగా స్పందించాడు. దాన్ని కూడా వక్రీకరించి కేసులు పెట్టి, దేశద్రోహ కేసు పెట్టి ఈరోజు అతను జైల్లో పెట్టారు. అంటే మన మనుషులైతే ఏ తప్పు చేసినా స్వేచ్ఛగా వదిలేస్తాం, ఎన్ని విద్వేషాలు రెచ్చగొట్టినా వదిలేస్తాం. అదే ఇతరుల మీద మనం ఏదైతే అభాండాలు వేయదలుచుకున్నామో వాళ్ళ మీద చిన్న విమర్శలు చేసినా వాళ్ళని జైల్లో పెట్టారు. ఈరోజు అనేక మంది దేశంలో ఉన్న అనేక మంది ప్రొఫెసర్లు, ప్రముఖులు, సామాజిక కార్యకర్తలు, సినిమాట్లు అనేక మంది Professor Ali చేసిన తప్పేంటి చెప్పండి అని అడుగుతున్నారు. అతను వాస్తవంగా చెప్పాలంటే పహల్గామ్లో టెర్రరిస్టులు దాడి చేసిన తర్వాత పాకిస్తాన్ని, terrorism న్ని గట్టిగా జవాబు చెప్తూ కూడా ఆయన పోస్ట్ పెట్టాడు. మీరు ఎవరైనా ఆ పోస్టులను చూడొచ్చు. చనిపోయిన 26 కుటుంబాలకు ప్రగాఢమైన సానుభూతిని వ్యక్తం చేస్తూ అతను పోస్టులు పెట్టాడు. ఆ తర్వాత యుద్ధం ప్రారంభమైన తర్వాత యుద్ధంలో కూడా చెప్పాడు, మన ప్రభుత్వం ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేయడం చాలా సరైందని చెప్పి కామెంట్ పెట్టాడు. అదే సమయంలో ఇదొక యుద్ధంగా మారకూడదు, యుద్ధంగా మారితే ఇది అటు ఇటు ప్రాణ నష్టం జరుగుతుంది, చాలా తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పాడు. అంతేకాదు, SophiaQureshi ఆమె ప్రతిభను పొగుడుతున్న వాళ్ళు మరి దేశంలో మైనార్టీల మీద దాడులు జరిగినప్పుడు ఎందుకు స్పందించలేదని మాట కూడా అతను చెప్పాడు. ఈ వ్యాఖ్యలన్నీ కూడా ఎక్కడ ఏ ఒక్కటి కూడా తప్పు పట్టడానికి వీలు లేనటువంటి వ్యాఖ్యలు అతను చేసింది. కానీ ఆ వ్యాఖ్యల్ని కూడా కేసులుగా నమోదం చేసి అతన్ని ఈరోజు జైలు పాలు చేసినటువంటి పరిస్థితి. అతను ఇప్పుడు SupremeCourt కి వెళ్ళాడు. ఏమిటి ఆ Professor Ali చేసిన తప్పు? ఎవరు దాని మీద మాట్లాడు? అక్కడున్న ఉమెన్ కమిషన్ చైర్పర్సన్, బీజేపీ నియమించిన చైర్పర్సనే, ఆమె నోటీసులు ఇచ్చి కోర్టుకు లాగే ప్రయత్నం చేస్తుంది. అంటే మొత్తం ఇష్యూని మళ్ళీ కమ్యూనలైజ్ చేయడానికి, మతపూరితం చేయడానికి జరుగుతున్నట్టు ప్రయత్నం తప్ప తమకిష్టం లేని వ్యక్తుల మీద కేసులు నమోదు చేసే పద్ధతిలో తప్ప ఇంకొకటి కనపడదు. అందుకని ఇతనికి చిన్న సూచనలు, విమర్శలు చేసినందుకు అతన్ని జైలు సంఖ్యలు వేశారు. అక్కడ తీవ్రంగా దేశాన్ని అవమానించే పరిస్థితుల్లో, మన మిలిటరీ కమాండర్ని అవమానించే పరిస్థితులు ఉన్న వ్యక్తి మీద మాత్రం అతను స్వేచ్ఛగా బయట తిరుగుతున్నాడు. గంభీరంగా ఈరోజు కూడా బరితిస్తున్న పరిస్థితి. ఈ రకమైన పరిస్థితి ఉంటే దేశం ఎట్లా ముందుకెళ్తుంది? ఏ రకంగా ఐక్యంగా ముందుకు సాగుతుంది? ఈరోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆపరేషన్ సింధూర్ లేదా అంతకుముందు పహల్గామ్ దాడి, ఇవన్నీ విషయాల్లో అనేక మంది పాకిస్తాన్ ఐఎస్ఐకి మన దేశంలో ఉన్న వాళ్ళే వాళ్ళకి ఏజెంట్లుగా మారారని చెప్పి ఈరోజు పత్రికలు రోజు మనం వార్తలు చూస్తున్నాం. అందులో ఒక యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా, ఈమె బీజేపీ కార్యకర్త. జ్యోతి మల్హోత్రా అమెరికా పాకిస్తాన్ వాళ్ళ ఎంబసీతో టచ్లో ఉండి ఇక్కడ పహల్గామ్ దాడి జరిగిన తర్వాత, దాడి జరగడానికి ముందు పహల్గామ్ వెళ్ళి వీడియోలు తీసి పంపిందట. లేదా ఇక్కడ దాడి జరిగిన ఆర్మీ కేంద్రాలన్నింటిలో దగ్గరికి వెళ్ళి వీడియోలు తీసి పంపింది. తర్వాత పాకిస్తాన్ ఆర్మీ ఏర్పాటు చేసే ఫంక్షన్లన్నిటికీ హాజరవుతుంది. ఇంత ఆమె బీజేపీ కార్యకర్తగా ఈరోజు మనం అన్ని యూట్యూబ్లో అంతటి మన సోషల్ మీడియాలో కనపడుతుంది ఆమె గతం ఏమిటి అని చూసినప్పుడు. ఈ రకంగా అనేక మంది ఈ రకమైన ఏజెంట్లుగా ప్రవర్తిస్తున్న వాళ్ళు ఉన్నారు. అదే బీజేపీ కార్యకర్త కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళని వాళ్ళ పట్ల వ్యవహరించే తీరు వేరు. అదే ఇంకొకరు చేస్తుంటే, ఇతర ప్రతిపక్షాలకు సంబంధించిన చేస్తుంటే దేశం అంతా గగ్గోలు పెట్టేది. ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం కావచ్చు, కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ కావచ్చు. కానీ ఈరోజు ఏదైనా terrorism మీద కావచ్చు, దేశ ప్రయోజనాలు కావచ్చు, జరుగుతున్న విషయాల పట్ల ప్రభుత్వం సరైన పద్ధతిలో వ్యవహరించాలి తప్ప ఈ రకంగా పక్షపాతంతో కక్షపూరితగా టార్గెటెడ్గా చేయడం ద్వారా ఇది ఏమాత్రం మనకు ఉపయోగపడకపోగా మరింత నష్టం చేస్తుంది, మరింత అనైక్యతకు దారితీస్తుంది, గొంతు నొక్కే ప్రయత్నాలు జరుగుతున్న పరిస్థితి కనపడుతుంది. అందుకని ఈరోజు Professor Ali మీద పెట్టిన కేసులు తక్షణమే విత్డ్రా చేసుకోవాలి. అతను ఏ రకమైన నేరం చేయలేదు, అతను పెట్టిన పోస్టులు ఏ రకంగా నిరభ్యంతరం, ఏ రకమైన అభ్యంతరం పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఈ రకమైన దేశంలో గతం నుంచి జరుగుతున్న, గత 10 ఏళ్ల కాలంలో జరుగుతున్న ఒక టార్గెటెడ్గా ఒక విద్వేషాలు రెచ్చగొట్టే పద్ధతి జరుగుతుంది. ఇదే కొనసాగితే మాత్రం దేశానికి ప్రమాదం, నష్టం. అందుకని ఈరోజు రకరకాలుగా చెలరేగిపోతున్నటువంటి Vijay Shah లాంటి మంత్రులు లేదా అలాంటి కామెంట్లు చేస్తున్న వాళ్ళు, వాళ్ళని కంట్రోల్ చేయడం అనేది ఈరోజు చాలా అవసరం. ప్రత్యేకంగా నేషనల్ మీడియా, మేజర్ మీడియా ఈరోజు దేశంలో అనేక విద్వేషాలు రెచ్చగొట్టడంలో ముందుంటుంది. దాన్ని కంట్రోల్ చేయడం మీద దృష్టి పెట్టాలి. అందుకని ఈ న్యూట్రాలిటీని లేదా ఒక ప్రభుత్వం ఐక్యతని లేదా ప్రజల మధ్యలో అనైక్యత సృష్టించే శక్తులను అడ్డుకోవడం చాలా అవసరం. విమర్శల్ని ఒక సానుకూల పద్ధతిలో స్వీకరించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం ఈ కర్తవ్యాన్ని, ఈ అంశాలను దృష్టిలో పెట్టుకోవాలి.